హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే ఇవాళ నేను హెల్తీగా banana pancake చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే మీకు కూడా ఒకసారి చూపించేస్తాను సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియో ఫ్రెండ్స్. చూసేసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. మీరు కూడా ఇంట్లో చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి హెల్తీగా తినబెట్టండి. అయితే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల బెల్లం తురుము వేసుకున్నాను. అలాగే వన్ ఎగ్ కూడా వేసుకున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకున్నాను. అలాగే మీ దగ్గర ఉన్నట్టయితే వెనిలా ఎసెన్స్ కూడా వేసేసుకోవాలి. ఒకవేళ అది లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇక్కడ నేను ఒక ఐదు బనానాలు తీసుకున్నాను ఫ్రెండ్స్. చిన్నవే తీసుకున్నాను, పెద్దవేం తీసుకోలేదు. ఇవైతే కొంచెం స్వీట్గా ఉంటాయి కాబట్టి నేను కొంచెం బెల్లం తురుము తగ్గించి వేసుకున్నాను. మీరు మీ స్వీట్నెస్ తగ్గట్టు మీరు కూడా బెల్లం తురుము ఎంత వేసుకోవాలి అనేది మీ కన్సిస్టెన్సీని బట్టి మీరు వేసేసుకోవాలి. ఇలాగా బాగా మ్యాష్ చేసేసుకోవాలి బనానాలు మొత్తం. ఇప్పుడు ఇందులోకి మన బనానా ప్యూరీని కూడా వేసేసుకోవాలి. ఒక్కసారి గిర్రని తిప్పేసిన తర్వాత ఇందులోకి నేను మిల్క్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్లు మిల్క్ పౌడరు, అలాగే దాంతోపాటు కొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. నా దగ్గర మిల్క్ లేవు కాబట్టి నేను మిల్క్ పౌడర్ వాడుతున్నాను. మీ దగ్గర మిల్క్ ఉన్నట్టయితే మిల్క్ పౌడర్ స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు దీన్ని మొత్తం ఒక్కసారి గిర్రని తిప్పేసిన తర్వాత ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర గోధుమ పిండి లేదు అనుకుంటే మైదా పిండి కూడా వాడుకోవచ్చు. నేను ఇక్కడ నేను హెల్దీ pancake చేస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ నేను గోధుమ పిండి వాడుతున్నాను. గోధుమ పిండి లేకపోతే మైదా పిండి కూడా వాడుకోవచ్చు, చాలా టేస్టీగా వస్తాయి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. గిర్రని తిప్పేసిన తర్వాత ఇప్పుడు మనం దోశ ప్యాన్ ఉంటుంది కదా, ఆ దోశ ప్యాన్ మీద కొంచెం బటర్ కానీ ఆయిల్ కానీ స్ప్రెడ్ చేసిన తర్వాత ఇలాగ మనము చిన్న చిన్నవి ఇలా వేసేసుకోవాలి.
ఇలాగ చిన్న చిన్నగా వేసుకున్న తర్వాత ఒకసారి చిన్నగా టర్న్ చేసేసుకోవాలి. అది అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాను. ఇక్కడ మళ్ళీ కొంచెం బటర్ అప్లై చేసి మళ్ళీ చిన్న చిన్నగా ప్యాన్ కేకుల్లాగా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇక్కడ నేను కొంచెం బటర్ కూడా పైన యాడ్ చేస్తున్నాను. మీరు బటర్ కిందన యాడ్ చేసినట్టయితే పైన యాడ్ చేయకపోయినా పర్వాలేదు. చూడండి, ఇక్కడ చిన్నగా టర్న్ చేసేసుకోవాలి. ఇలాగ చూడండి, బబుల్స్ ఎంత బాగా ఫామ్ అయ్యాయో, సూపర్ టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాగే మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళని హ్యాపీగా చేసి ఇలాగే ఇంట్లోనే ప్యాన్ కేకులు చేసి పెట్టండి. సూపర్ టేస్టీగా వస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో, సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇలాగ మొత్తం కింద కూడా కొంచెం కాలిన తర్వాత మనము ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్ మన ఛానల్లో, అవి కూడా చూసి ట్రై చేయండి. సూపర్ టేస్టీగా వస్తాయి. భలే సాఫ్ట్గా భలే బాగున్నాయి ఫ్రెండ్స్. నోట్లో పెట్టుకుంటేనే ఎలా కరిగిపోతున్నాయి ప్యాన్ కేకు. ఇలాగ పైన ఉత్తది తినడం ఇష్టం లేదనుకుంటే పైన కొంచెం మీరు హనీ కూడా వేసుకొని తినచ్చు. Thank you for the watching.